ఎవరు లేరు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. పాము చితికిపోయింది, కుంభస్థలం పగిలి ఏనుగు మరణించింది, ఉభయల దేహాలు కింద పడ్డాయి. కానీ మరణించింది ఎక్కడ? అవాచీన కైలాస నికటంబు సువర్ణముఖరి తటంబునగుటం చేసి కాద్రవేయ భద్రగజంబులు రుద్రగణాకారంబులు దాల్చిరి. ఈ స్థూల శరీరాన్ని ఏముందండి, లోపల జీవుడున్నాడు కదా, వాడు శివభక్తి వైభవం చేత వారు ఉభయులు దివ్య శరీరములతో దాని నుండి వెలికి వచ్చారు. అప్పుడు ఆ పరమేశ్వరుని ముందు నిలబడి నమస్కారం చేసుకుంటున్నారు వారు ఉభయులు కూడా. ఆ పరమేశ్వరుడు వారికి సాక్షాత్కరించి మీకు అభీష్టంబులయ్యవి అని అడిగట్ట. ఇక్కడ వారు చేసినటువంటి స్తోత్రం చాలా దివ్యమైన స్తోత్రం రచించారు ఇక్కడ ధూర్జటి గారు. జయ జయ కలసి సుతగిరి కన్యా శైవలనీతట కల్పమహీరుహ జయ జయ దక్షిణ రజత క్షితిధర సంయమి సేవిత పాద సరోరుహ జయ జయ పీన జ్ఞాన ప్రసవాచల కన్యాకుచ దృఢ పరిరంభణ జయ జయ కృత దుర్గాధరణీధర సాన వినోద విహార విజృంభణ జయ జయ భారద్వాజాశ్రమ నవ సరసిజ కేళీ వన పరితోషిత. దేవా నిను వర్ణింపరమా వాగ్దేవీ వల్లభులైనను శక్తులే, నీ విధమెరుగక నిఖిలాగమముల నెర్పరులైనను జీవన్ముక్తులే. కొందరు సోహమ్మని అద్వైతాకుంఠిత బుద్ధిని నిన్ను భావింతురు, కొందరు దాసోహమ్మని భక్తిని గుణవంతునిగా నిన్ను సేవింతురు. కొందరు సోహం అని అద్వైత భావంతో సేవిస్తే, కొందరు దాసోహం అని నిన్ను సగుణునిగా భావిస్తారు. కొందరు మంత్రరహస్యమవని నిన్ను గోరి సదా జపనియతను తింతురు. కొందరు నువ్వు మంత్రరహస్య స్వరూపుడవని జపంతో ఆరాధన చేస్తారు. కొందరు హఠయోగార్థాకృతివని కుండలి చేయ మారుతము ధరింతురు. కొందరు నిన్ను కుండలిని రూపంతో ఉపాసన చేస్తారు. ఇలా ఎవరు ఎలా ఉపాసన చేసినా తుదినందరూ తమ ఇచ్చల ఏ ఏ త్రోవల పోయినా నీ చిద్రూపము గదియక గతి లేకుండుట నిజమని చాలింతురు మది సంతాపము. ఎన్ని మార్గాల్లో వెళ్ళినా ఆ శివుణ్ణి ఆశ్రయిస్తున్నాం అని తెలుసుకుని ఆయన్ని ఆశ్రయించితేనే గతి, లేకుంటే లేదని తెలుసుకుని శాంతిని పొందుతున్నారు. నిన్ను సేవించిన కృతకృత్యుడు మరి నేరడు తక్కిన నీచుల గొల్వగా, నిన్ను శరణంబని నిలిచిన ధీరుడు నేరడు తక్కిన చోటుల నిల్వగా, నీవని ఎడి నిధిగాంచిన ధన్యుడు నేరడు తక్కిన అర్థము గోరగా. శివుడనే నిధిని చూసిన వాడికి మరి ఏ సంపద మీద ఆసక్తి పుట్టదు, అదే పెద్ద సంపద. స్వామి నీ మాహాత్యము మే మింతింతని మితి చేయగ మతినంతటి వారము. శివుడు అంతటి వాడు అంతటి వాడు అంటే నువ్వు చెప్పేవెంత అంతటి వాడేనా, ఇంకా ఎంతటి వాడో? కనుక పొగుడుతూ ఉంటే ఇంకా నిన్ను కొరత పెట్టేసిన వాళ్ళమైపోతామేమో. ఏదో మా బుద్ధికి ఎంత అందిందో అంత అన్నాము కానీ మా బుద్ధికి ఎంత అందిందో అంతేకాదు, నువ్వు ఇంకా ఎంతో, అందుకే నిన్ను కొలుచుకున్నామన్నారు. కొలుచుకోవడం అనే మాటకు అర్థం ఒక్కసారి ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుందండి. కొలుచుకోవడం అంటే అర్థం ఏంటి? మెజర్ చేయడం కదా కొలుచుకోవడం. భగవంతుని మనం కొలుచుకుంటున్నాం. ఆ మాటలోనే అర్థం ఏంటంటే ఆయన కొలత కందని వాడు, నువ్వు ఎంత చెయ్యగలవో అంత చేసుకుంటున్నావు, ఇదే కొలత అంటే. ఇది గుర్తుపెట్టుకోండి. కానీ భగవంతుడిని కొలుచుకుంటున్నాం అంటే అర్థం కొలత కంతని వాడిని నేను చెయ్యగలిగినంత మేర చేసుకుంటున్నాం. ఇది తెలిస్తే అహంకారం పోతుంది ముందు. లేకపోతే నేను ఫలానా చేశానండి ఫలానా చేశానని నువ్వెవడు చేయడానికి? ఆయనకి ఏం చేస్తే సరిపోతుంది, ఏం చేస్తే కావాలి ఆయనకి? కనుక పరమాత్మ ఇలా ఉంటాడు అని చెప్పినా ఒక తప్పేట, మనసుకి మాటకు అందడు. మనం గంగాజలాన్ని తెచ్చుకొస్తాం పాత్రలో. ఏమిటండి ఆ పాత్రలో అంటే గంగాజలం. ఓహో, గంగ అంటే ఇంతే ఉంటుందా, నేను ఎంతో అనుకున్నానండి అన్నాడు ఒక ఆయన. మూర్ఖుడా, ఇంత ఉండదయ్యా, మరి నువ్వే అన్నావు అది గంగాజలం అంటే. అక్కడ ఎంతో గంగాజలం ఉంది, నేను ఇంత తెచ్చుకొచ్చాను. మరి గంగాజలమేనా? గంగాజలమే. మరి నువ్వే అంటున్నావు. నువ్వు వెళ్ళి చూస్తే తెలుస్తుంది, పెద్ద గంగది మొత్తం నేను ఎక్కడ తెచ్చుకొస్తా, ఇంతే తెచ్చుకొచ్చా. కానీ నేను ఎంత తెచ్చుకోవాలంత తెచ్చాను, కానీ నేను తెచ్చినంతే గంగ కాదు. అదే ఆ గంగ శివమహిమ, మన బుద్ధి పాత్ర. గుర్తుపెట్టుకోండి. ఈ పాత్రతో తెచ్చుకుంటాం, ఈ మాటతో అంటాం. మన మనసు మాట ఎంత తెచ్చుకున్నా అంతేనా, ఇంకే అంత ఉన్నాడు. కానీ అంత గంగ తెచ్చుకోలేక ఇంత కలసంతో తెచ్చుకుని దాంతో ధన్యులమైపోయి పవిత్రమైపోతున్నాం. అంత పరమేశ్వరుడి జ్ఞానాన్ని మన బుద్ధికి అంతనంత అందినంత తెచ్చుకుని మనం ధన్యులమైపోవాలి. అందుకే మహానుభావుడు ఒక చక్కని మాట చెప్పారు శంకర భగవత్పాదులు వారు. ఆనందాం ఆనందాశ్రుభిరాతనోతి పులకం నర్మల్యతశ్ఛాదనం వాచాశంఖముఖైస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై. పరమేశ్వరుడి చరిత్రట ఒక అమృత సాగరం లాంటిది. దానిని పసిపిల్లలకి గోముఖంతో, అంటే గోకర్ అంటారు దాన్ని, మీకు తెలిసి ఉంటుంది. ఆ గోముఖంతో పాలు పెడతారు. ఏం పక్కన పాల పాత్ర ఉంటుంది, మొత్తం పోసి వచ్చగా గ్లాస్తో ఎందుకు పోయరు? జీర్ణం చేసుకోలేక బాధపడతారు అంతే కదా. ఎందుకంటే పసిదేహం, పాలు ఎంతున్నా గోకరతో కొద్దిగా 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 పడితే అది ఒంటికి పడుతుంది. అలాగా పరమేశ్వరి చరిత్ర ఒక పెద్ద అమృతంలాగుంటే దాన్ని మనం ఇచ్చిన చిన్న వాక్కులనే ఆ గోకర్లతో పుచ్చుకుంటున్నామట. ఇలా మనకు ఆ తిండి పెడుతున్నది ఎవరో తెలుసా? భక్తి జననీ భక్తార్భకం రక్షతి. శివభక్తి అనే తల్లి ఆ భక్తుడనే పసిపాపని ఈ గోకర్ అనేటువంటి పాత్రలో శివచరిత్రామృతాన్ని పెడుతూ పోషిస్తుందిట. ఎంత చక్కటి భావాన్ని చెప్పారో చూడండి. అందుకే వాచా శంఖముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై. ఈ విధంగా ఒక తల్లి కాపాడినట్టు కాపాడుతుందిటండి భక్తి జనని భక్తుణ్ణి. ఇప్పుడు వాళ్ళు నీ మాహాత్మ్యము మేమింతింతని మితి చేయగ మతినంతటి వారము మా మీదన కృప కల్గ మహేశ్వర మన్నింపుము నీకు నమస్కారం. ఇది చాలా స్తోత్రం ఉంది కానీ మచ్చు కొద్దిగానే తీసుకున్నాము ఇక్కడ. వీళ్ళు అడుగుతున్నది ఏంటో చూడండి. ఏం కావాలని నువ్వు అడిగేవెప్పుడో మమ్మల్ని మోసం చేస్తున్నావు అని అర్థం. ఏం కావాలని అడిగితే నువ్వు తప్ప ఏది కోరుకున్నా మళ్ళీ వెనక్కి పడతాం మేము.
మళ్ళీ పడితే ఎటుపోతాం? మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం, మళ్ళీ చావడం, మళ్ళీ పుట్టడం, ఇదే కదా. ఈ సంసార పయోధిలోన పడి మే మీది ఇది దేహంబుపై అసల్మానక తేలుచున్ మునుగుచున్ ప్రాణప్రయోణోన్ముఖాయాసంబుల్ శత సంఖ్యలోర్చితిమి. స్వామి, ఈ పుట్టడం, ఈ చావడం, ఈ చావు పుట్టుకల మధ్య ఏదో ఒక వాసం వెంపర్లాడడం ఎప్పటి నుంచా ఎన్నో జన్మల నుంచి అలవాటైపోయిన పనిది. ఇంకా చాలయ్యా. ఈ ప్రాణప్రయోణోన్ముఖాయాసంబుల్ శత సంఖ్యలోర్చితిమి అంటే రాకా పోకల ఆయాసం, అలిసిపోయామయ్యా. మనం ఎప్పుడైనా అంటున్నామా అలసిపోయామని భగవంతుడి దగ్గర? అలసిపోయామంటే ఆట ఆపేస్తాడు. మనం ఇంకా అలసిపోయాం అనుకోవట్లేదు, ఇంకా ఆడదాం ఆడదాం అనుకుని తిరుగుతున్నాం. వీళ్ళు తెలివైన వాళ్ళు కనుక అంటున్నారు, అంతర్యామి అలసితి సొలసితి ఇంతటి నీ శరణిదజొచ్చితి అని అన్నమయ్య హృదయం మనకేమర్థమవుతుంది? ఇంకా చాలయ్యా అని అనగలగాలి అంటే ఇంకా ఈ ఆట మీద విసుగొచ్చిన వాడు మాత్రమే అనగలడు. ఇంకెంతకాలం పనికిమాల నాటికి ఇది అని ఇంకా చాలు అని మాట అనగలిగితే ఆయన తప్పకుండా ఇంకా అలసిపోయేదా అని లోపలికి లాక్కుంటాడు, ఆయన శాంతినిస్తాడు. దిగితే తెలుస్తుంది ఎంత సౌఖ్యమో, తర్వాత తేలిపోతుంది ఎంత. మిథ్యాసౌఖ్యంబులు చాలు నిత్య సుఖమిమ్మా అనగానే డాయం బిల్చుకనిద్దరిన్, వారిద్దరిని దగ్గరికి పిలుచుకున్నట్టు స్వామి. అఖండ జ్ఞాన రూపంబునన్ వ్యాయామంబు అదృశ్య వస్తువు అమాయాకారమున్ పుష్కర ప్రాయంబున్ విమలంబునైన తన సర్వవ్యాపక జ్యోతిలో, సర్వవ్యాపకమైన పరంజ్యోతిగా స్వామి అక్కడ నిలబడి ఉన్నాడు. పైగా అది అమాయాకారము, చక్కటి మాట, ఏ మాయా లేనటువంటిది, రసమయమై జ్యోతిర్మయమైనటువంటి స్వరూపము ఉన్నది. అందులో సాయుజ్యంబన గుర్చే దేవతలకు ఆశ్చర్యంబు సంధిల్లగన్, దేవతలు కూడా ఆశ్చర్యపోయారు, వీళ్ళకి ఇంత స్థితి ఇచ్చేవయ్యా అని నమస్కారం చేసుకున్నారు. ఈ విధంగా శ్రీకాళహస్తుల్ని లీనం చేసుకుని శ్రీకాళహస్తీశ్వరుడయ్యాడయ్యా అని స్వామి యొక్క పేరు చెప్పుకున్నాం. ప్రధానమైన అంశం పూర్వజన్మ వృత్తాంతాలు. అది చెప్పకపోతే ఎలాగా? ఏం చేసుకుంటే ఇది వచ్చిందయ్యా? ప్రతిదానికి వెనకాల ఒకటి ఉంది, కాజ్ అండ్ ఎఫెక్ట్. అది కదా అసలైంది. కాజ్ అండ్ ఎఫెక్ట్ అనేది సైంటిఫిక్ రూల్. సృష్టిలో ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది అని అంటుంది కదా. హేతువాదం అంటే ఇదండి అసలు. హేతువాదం మీద నిర్మాణమైన ఏకైక మతం హిందూ మతం మాత్రమే. ఇది మనం నిర్భయంగా చెప్పచ్చు. ఎందుకంటే హేతువు కనబడుతుంది ఇక్కడ. ఈరోజు ఇక్కడ కనబడింది కాజేమిటి అని వెతికాం. ఆ వెతకడం వల్లే జన్మలు కారణాలు తెలుస్తున్నాయి. మరి ఇంత స్థితి వీళ్ళకి, యోగులకు కూడా కష్టం కదా ఇలాంటి స్థితి రావడం. పరమేశ్వరుడికి అంకితమై జీవితాన్ని త్యాగం చేసి ఆయనలో లీనమయ్యారు వీళ్ళు, గొప్ప ఫలాన్ని పొందారు. యోగులకు కూడా సాధ్యం కాదు కదా, వీళ్ళకి ఎలా వచ్చింది అంటే పూర్వజన్మ విశేషం అయ్యా అది చెప్తున్నాడు. ఏమిటా పూర్వజన్మ విశేషం అంటే, పరమేశ్వరుని కొలుచుకోవడానికి పాతాళం నుంచి నాగులు వెళుతూ ఉంటాయి ఎప్పుడూ కూడా పరమేశ్వరుని వద్దకు. అలాగా ఒక సర్పం కూడా వెళ్ళేదిట. ఒకరోజు కామాసక్తిలో మునిగిపోయి కైలాసానికి వెళ్ళలేదుట సర్పం. అక్కడ వర్ణిస్తాడండి ధూర్జటి, ఆ పరమేశ్వరుడు రకరకాల సర్పాన్ని అలంకరించుకుంటున్నట్ట పొద్దుటిపూట. కొన్నిటి తీసుకుని చక్కగా తలకి పాగాగా పెట్టుకుంటున్నట్ట, ఓ రెండు సర్పాలను తీసుకుని చెవులకు పెట్టుకున్నట్ట. అవి కుండలాల్లో వేలాడుతున్నాయి. ఆ చెవులకున్న కుండలాల సర్పములకి శ్వేత అశ్వతర అని రెండు పేర్లు అవి.
ఆ రెంటి పెట్టుకున్నట్ట. అలాగే కంబళ అన్న మరొక సర్పం, దాన్ని అలంకరించుకున్నాడు. ఇలాగ ఒక్కొక్కటి పెట్టుకున్నాడు. ఒక పాముని జంధ్యంగా వేసుకున్నాడు, ఒక పాముని వడ్డాణంగా చుట్టుకున్నాడు, ఒక పాముని కాలికి మంజీరంగా పెట్టుకున్నాడు, ఒక పాముని ఒక చెవికి చేతికి కంకణం పెట్టుకున్నాడు. ఇంకో పాము కోసం వెతికితే కనబడలేదుట. ఎప్పుడు వాళ్ళు వచ్చి రెడీగా ఉండేవారు అక్కడ. పొద్దున్న ఈయన పెట్టుకునే సమయం, అలంకారం చేసుకునే సమయానికి ఉండేవారట. ఏది పాముని అడిగేట, పాతాళం ఉండిపోయింది. తర్వాత కొంతసేపటికి వచ్చిందిట. ఏమింత ఆలస్యం అన్నాడు. సిగ్గుతో తల వంచుకుంది. ఆయనకు తెలిసిపోయింది, కామాసక్తిలో ఉండి కైలాసానికి రాలేకపోయావు, ఏం చేస్తాం? కైలాసంలో శివుణ్ణి అంటుకునే భాగ్యం రావడం గొప్ప విశేషమే, కానీ కొంచెం నీకు దీనిపై నుంచి ఆసక్తి వెళ్ళిందప్పుడు నీకు ఇంకా తప్పదు పడక, అందుకే నువ్వు ఇంకా అక్కడే ఉండిపో అని చెప్పించాడు. ఇంకా నీ కైలాసానికి వచ్చే అర్హత లేదు పో అన్నాడు. అప్పుడు దుఃఖపడింది. అప్పుడు సర్వము విడిచిపెట్టి నా కోసమే చింతపడేటంత స్థితి నీకు వచ్చినప్పుడు తిరిగి నా దగ్గరికి వస్తావన్నట్టు స్వామి. ఆ ఫలితమే ఇప్పుడు ఈ విధంగా వచ్చింది. ఇదివరకు కేవలం కంకణంగా అంటుకునేది ఇప్పుడు శివుళ్ళో లీనమైపోయింది చూడండి. ఇంకెంత గొప్ప స్థితి వచ్చిందో. అంతవరకు సామీప్యమే, ఇప్పుడు సాయుధ్యం అనే మోక్షం ప్రమోషన్ వచ్చింది దానికి చింతన వల్ల. ఇది గమనించవలసిన మరొక ఏనుగు గారు ఉన్నారు. ఈయన సామాన్యుడు కాడు, ఈయన సామీప్య భాగ్యం అనుభవిస్తున్నటువంటి ఒక ప్రమతుడు. ఈయనకు ఆ సమయంలో కూడా హస్తి అనే పేరుట. అయితే భగవంతుడు చనువిస్తాడండి, కానీ దానితో మనకు మదం రాకూడదు. అలాంటివి ఏవైనా వికారాలు వస్తే భూమి మీద పడ్డానికే బాగుంటుంది. వికారాలను భూమి మీద బాగుంటే అక్కడ బాగు. కనుక దోషం ఏదున్నా అక్కడ ఉండలేరు, కింద పడాల్సిందే. అయితే ఇంతకాలం అక్కడ ఉన్నారు కనుక కింద పడినా మళ్ళీ అక్కడికే వెళ్తారు. చిత్రం ఏంటంటే ఇదివరకటి కంటే ఇంకా మరికొంత ప్రమోషన్ వచ్చి వెళ్తారు. బంతి చూడండి, అక్కడ ఎంతసేపు అక్కడే ఉంటుంది, కింద కొట్టామనుకోండి ఇదివరకటి పైకి వస్తుంది. అలా ఉంటాయి ఇలాంటి అనుగ్రహాలు. మొత్తానికి ఈ కథల్లో ఆ సామీప్యం సాయుధ్యంలోకి ఎలా తీసుకువెళ్ళిందో గమనించుకోవాలి. చాలా సూక్ష్మంగా ఆలోచించాలంటే కథలన్నింటినీ కూడా. మొత్తానికి ఈ హస్తిగాడు ఉన్నాడే, వీడు ఒకసారి పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న భవనంలోకి వెళ్ళిపోతున్నట్ట. మిగిలిన ప్రమదులు ఉన్నట్ట, స్వామివారు ఏకాంతంలో ఉన్నారు, వెళ్ళకని నాకు బాగా చనువులే అని లోపలికి వెళ్ళేట. వెళ్ళగానే పార్వతి ఏమనుకుంటున్నావు, మదమెక్కి నేరుగులో లోపలికి వచ్చేస్తున్నావు, పో మదగజం అయిపోతావు జాగ్రత్త అన్నది. అయ్యాడు కింద పడ్డాడంతే. అదే ఆ గజం, ఆ ఏనుగు మళ్ళీ కొలుచుకుని ఇప్పుడు ఏనుగై ఆయన చుట్టూ తిరగడం కదా, ఆయనలో లీనమైపోయింది. కనుక ఈ విధంగా ఈ రెండు కూడా ఆ సంస్కారములు ఆయన చుట్టూ మసలిన సంస్కారం చేతనే ఆయన యందు చిత్తాన్ని సామీప్యం చేసే ఇప్పుడు ఆయనలో లీనం కాగలిగాయి. ఈ వాటి యొక్క పూర్వజన్మ వృత్తాంతాలు చెప్పారు. ఇప్పుడు శ్రీకాళహస్తి కథ చాలా బాగుంది కదా, జరిగింది ఇది అని పురాణములు మనకు చెప్తున్నాయి. దాని నిదర్శనంగా క్షేత్రం ఉంది. అది మనకు ఈ జరిగిన కథను తలంచుకుని పాముని ఏనుగుని సాలెపురుగుని కూడా అనుగ్రహించిన స్వామి అని నమస్కారం చేసుకోవాలి. కానీ నా దగ్గర కూడా పాము ఏనుగు సాలెపురుగు ఉన్నాయ్యా, శ్రీకాళహస్తి ఈ మూడు ఉండే క్షేత్రమే నా శరీరం. అయితే ఇంతవరకు శ్రీకాళహస్తే చూశాను కానీ ఈశ్వరుని చూడలేదు. ఇది జాగ్రత్తగా ఈ పాయింట్ పట్టుకోండి. పట్టుకోగలిగితే అసలు శ్రీకాళహస్తీశ్వరుని చూడాలి. ప్రతి క్షేత్రం ఈ క్షేత్రంతో సమన్వయింపబడాలి. అదే భారతీయ ఉపాసనలన్నిటికీ లక్ష్యం. ఇక్కడికి అన్వయించుకోకపోతే ఏదిన్నా అక్కడేనండి. ఇంకా ఇక్కడికి అన్వయించుకోవడం సాధ్యం అవ్వాలి. అందుకే ముందు బయట కథ విని అది లోపల కథ చేసుకోవాలి మనం. ప్రతి వాళ్ళకి శ్రీ కాళహస్తి మూడు ఉంటాయి చూడండి, ఇక్కడ ఉంది. ఏనుగు కూడా మనకు మనమే. ఏనుగుకున్నటువంటి పెద్ద గర్వించదగ్గ వస్తువు ఏంటో చెప్పండి? శరీరం, అంతే కదా. దానికి గొప్ప గర్వించదగ్గ తిరగాల్సింది మోసుకుంటూ తిరిగేది అదే. దానికంటే పెద్దది పెద్ద చెప్పుకోదగ్గ అసెట్ దాని దగ్గర ఏమీ లేదు. కనుక ఆ దేహమే నేను అనే భ్రాంతితో తిరిగేటటువంటి ఆ దేహ సంపద, దాన్ని చూసి మురిసిపోతూ వ్యామోహపడుతూ దేహమే నేను అనుకునే భ్రాంతే ఏనుగు. కానీ మన దేహభావమే గజము తీసుకోండి. ఇక తర్వాత పాముకొద్దాం. పాము బుస్సు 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 కొడుతూ ఉంటుంది. వాయువు అంటే మనలో ఉన్న ప్రాణశక్తి. మన ప్రాణశక్తే పాము. శ్వాసలు ఉచ్ఛ్వాస నిశ్వాసలు తిరిగే ప్రాణశక్తి పాము. కనుక హస్తి ఇక్కడ ఉంది, పాము ఇక్కడ ఉంది. పైగా క్రియేటివిటీ. క్రియేటివిటీ అంటే సృజనాత్మకత. ఇది కడదాం, అది కడదాం, ఇది కడదాం అని ఎలా కట్టింది? తన నుంచి వచ్చేటటువంటి దారంతోనే ఎన్నో గూళ్ళు కట్టింది. తన నుంచి వచ్చే ఊహలతో ఆలోచనలతో ఎంతో ప్రపంచాన్ని ఏర్పరచుకుంటాడు జీవుడు. అవునా లేదా? మనం ఏర్పరచుకుంటూ కొద్దీ పెద్ద సాలిగూడు, ఊహలతో ఆలోచనలతో క్రియేటివిటీ వచ్చిందా లేదా? ఎవరు చేస్తారు ఈ పని? బుద్ధి. బుద్ధి, దానికి క్రియేటివిటీ ఎంత. కనుక బుద్ధి సాలిపురుగు స్త్రీ అయ్యిందండి. మన ప్రాణశక్తి కాళమయ్యింది, మన దేహశక్తి హస్తి అయ్యింది. కానీ శ్రీ కాళ హస్తి ఉంది. ఈ మూడు పని చేయడానికి ఎవడు ముఖ్యమో ఈశ్వరుడు ఇక్కడే ఉన్నాడు. వాణ్ణి చూడకుండా అంతా మేమే అని విర్రవీగి తిరిగితే శ్రీకాళహస్తి. వాణ్ణి చూసి మా ఊహలు ఆలోచనలు మా కైంకర్యాలన్నీ ఆయనకే అని అర్పిస్తే అవి ముక్తి పొందుతున్నాయి, శ్రీకాళహస్తీశ్వరుణ్ణి చేరగలుగుతున్నాయి. ఇది గ్రహించవలసిన ప్రధానమైన అంశం. అన్వయింపబడిందా? పురాణవేత్త ఏమిటి ఇస్తున్నాడో చూడండి. ఇంతవరకు మనం శ్రీకాళహస్తీశ్వరుని తెలుసుకున్నాం. కనుకనే మనం ఇప్పుడు మన దృష్టిని ఈశ్వరుడికి అప్పగించాలి. మన దృష్టి ఎంతవరకు ఈ మూడు తెలుసు మనకి. ఏమిటి? బుద్ధి తెలుసు, ప్రాణం తెలుసు, శరీరం తెలుసు. ఈ మూడు మనమే అని అజ్ఞానం తెలుసు. కానీ ఈ మూడు ఎవడి వల్ల ఉన్నాయో వాడు ఈశ్వరుడున్నాడే అని గుండె గుడిలో. ఈశ్వర సర్వభూతేషు హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయ. అది తెలుసుకుని శ్రీకాళహస్తులకు ఈశ్వరుణ్ణి తెలుసుకోగలిగి దృష్టిని ఆయనకు అప్పగించగలగాలి. దృష్టిని ఆయనకు అప్పగించగలిగితే ఆయన తప్పకుండా పుచ్చుకుంటాడు. దృష్టిని అప్పగించాలి అంటే ముందు నీ బుద్ధి తిన్నగా ఉండాలి కదా. తిన్నగా బుద్ధి, తిన్నగా అంటే వంకలకి పోకుండా సూటిగా ఉంటే, ముందు బుద్ధి తిన్నగా ఉండి నీ దృష్టిని ఆయనకు అప్పగించగలిగితే ఆయన ఎలా తీసుకుంటాడో చెప్పుకోవడానికి మరో కథలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఈ కథ చాలా ముఖ్యంట. ఎందుకంటే శివభక్తులు లెక్కలేనంత మంది ఉన్నారండి. కానీ శివభక్తులు ఎవరిని గొప్ప భక్తుడిగా చెప్పారో ఒకరిని తీసుకుంటే వాడికి ఒక్క కథ చెప్పుకుంటే మనకు చాలు నిజానికి.
మనకు తెలిసి శంకర భగవత్పాదుల వారు మన గురువులు. వారు రచించిన భక్తి శాస్త్రం ఒకటి ఉంది మనకి, ఏది? శివానందలహరి. అందులో ఆయన ఏ భక్తుడిని చెప్పారా అని వెతికితే ఒక భక్తుడు కనబడ్డాడు. ఆ భక్తుడి కథ చెప్పుకుందాం ఇక్కడ. ఒకప్పుడు ఉడుమూరు అని ఒక పల్లె ఉంది, పొత్తపినాడు అనే గ్రామం. అక్కడ ఉడుమూరు అనే బోయపల్లి. ఆ బోయల పల్లెలో తందే అనే ఒకటి బోయకాంత, ఆమె భర్త నాథనాథుడు. వారు ఉభయులకి భగవద్ అనుగ్రహం వల్ల ఒక సంతానం కలిగింది. వాడికి పేరు పెట్టుకున్నారు తిన్నెడు అని. ఈ తిన్నెడు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళతో పాటు పెరుగుతూ ఆడుతూ తిరుగుతూ చక్కగా ఉన్నాడు. ఎన్ని రకాల ఆటలు ఆడాడో ఇక్కడ రాశాడు. ఆటలని చెప్పుకుంటే మనకు సమయం లేదు. తెలుగు ఆటలు చాలా కనబడతాయండి, ఇప్పుడు చాలా మర్చిపోయారు. అయితే ఆ తెలుగు ఆటలు ఏమిటో మాకు చెప్పండి అంటే నేను చెప్తాను, కానీ ఆటల అర్థాలు చెప్పండి అని చెప్పలేము, ఎందుకంటే ఇప్పటికే చాలా పోయాయి మనకు. అప్పుడు ఏకంగా ఇప్పుడు చేసిన వీడియో గేమ్సే కానీ మనిషి మనిషి ఆడుకునే ఆటలు తెలియవు. మహా అయితే కర్రలుచ్చుకుని కొట్టుకుని బంతులు విసుకునే ఆటలు తప్ప తెలుగు ఆటలు ఎన్నో పోయాయి మనకి. కానీ తెలుగు ఆటల పేర్లు కనీసం విందాం. చెట్ల పొట్లాకాయ సిరిసింగణావంతి గుడుగుడు గుంచాలు కుందెన గుడి డాగిలి మృచ్చులాటలు దొంగాట్లండి, గ్రచ్చకాయలు వెన్నెల కుప్పలు తన్నుబిల్ల తూరన తుంకాలు గీరన గింజలు పిల్ల దీపాలంకి బిల్లగోడు బిళ్ళంగోడు చుడుగుడవ్వల పోటీ చెండుగట్టిన బోది అల్లియప్పన బట్టెల పళాలు చిక్కనా బిల్ల లోటిళ్ళు చిందరాది అయిన శైశవ క్రీడా విహార సరణి చెంచు కుమరులతో ఉద్దలించుకాడు తిన్నడు అభినవ బాల్య సంపన్నుడగుచు. ఇలా ఆడుకుంటూ పెరిగాడు. సరిగ్గా అతనికి యవ్వనం వచ్చింది. సరే కౌమారం దాటి యవ్వనంలోకి వచ్చాడు, లేతవాడండి. ఆ సమయంలో వాళ్ళకి కాటిరేని జాతర అని ఒకటి చేస్తారు. పేర్లు మారే కానీ అందరూ శివ పూజకులేనండి. మన వాళ్ళు అంటారు మన దేవుళ్ళని దేవతల్ని కేవలం ఒక వర్గం వారే పెట్టుకున్నారు, అడుగు వర్గం వారికి లేరు అని. మన దేవుడు వాళ్ళకి తగ్గ పేర్లతో వాళ్ళకి ఉన్నాడు, అది తెలుసుకోండి. అందుకని ఒకే రకం దేవుణ్ణి అందరినీ పూజించడం కాదు, ఆ దేవుణ్ణి వాళ్ళకి తగ్గ రకంగా మార్చుకుని పూజించుకునే అవకాశం హిందూ మతంలో ఉంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఉంటారు, పరిశీలించండి. మీకు అంతెందుకు, మనకి మన సాకేత్లోని దగ్గరలో మల్లన్న గుడి ఉంది. ఇక్కడ మీరు మేము కలిసి అక్కడ ప్రాణప్రతిష్ఠలు చేసి పెట్టుకున్నది కాదు అది. జానపదులు అమాయకంగా మల్లికార్జున స్వామి మల్లన్న అని పిలుచుకున్నారు, చెంచులు కూడా మల్లన్న అని పిలుచుకుంటారు. అందరివాడు మనవాడు, గుర్తుపెట్టుకోండి. అలాగే కాట్రేని జాతర అని చేసుకుంటారట బోయలు. కాట్రేడు అంటే ఎవడండి? తెలుగులో కాటిరేడు అన్నాం, మహాశ్మశానవాసి సంస్కృతంలో చెప్తే కాట్రేడు. ఆ జాతర చేస్తారట. పైగా వీళ్ళందరూ ముఖ్యంగా బోయల వృత్తి ఏమిటి? కుల వృత్తి వేట. వాళ్ళకది ధర్మం. ఆ వేటగాళ్ళందరూ కలిసి వాళ్ళ కులంలో మొట్టమొదటి వాళ్ళకి మొట్టమొదటి వేటకు పంపడం కోసం ఉత్సవం చేస్తారు. ఈ కాట్రేని జాతర తర్వాత ఈ తిన్నడిని మంచి వేటగాడిగా తీర్చిదిద్దట.
అతడికి చక్కగా ఒక రకమైన పట్టాభిషేకం లాంటివి చేశారు, ఉత్సవం చేశారు. ఇప్పుడు తిన్నడు తన తోటి మిత్రులతో కలిసి వేటకు బయలుదేరాడు ఆయన. ఆ వేటకు బయలుదేరి కొన్ని రోజులు వేటకు వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళి కొంతకాలం తిరిగి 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 మళ్ళీ చోటుకు రావాలి. ఇది వాళ్ళ యొక్క ఆటలు, వినోదాలు, వృత్తులు కూడా. ఈ విధంగా వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. తిన్నడు చాలా దూరం వెళ్ళాడు. కొన్ని రోజులు గడిచే ఒకసారి ఒక రాత్రిపూట వేటాడి అలసిపోయి అందరూ నిద్రపోతూ ఉంటే తిన్నడి కలలో ఒక ఆయన కనబడ్డట. చూశారా, మనకి అనుగ్రహించే సమయం వచ్చినప్పుడు ఆయనే పిలుచుకుంటాడు. అది పూర్వజన్మ సంస్కారములు ప్రేరేపిస్తాయి. ఒక ఆయన కల్లో కనబడ్డట. ఎలా ఉన్నాడు అంటే ఒడలం తెల్లని భూతిపూత, పులితోలు వడ్డాణము, అల్లాడు కెంజడలు, ఆత్మైక విచార నిశ్చల దృగబ్జాతంబు, అచ్చయిన కచ్చడ మంసంబున రుండమాల గళ దేశస్థానబున్ గ్రాలగా ఒడయుండొక్కరుడు అక్కుమారు కలలో ఉజ్జత్కృపామూర్తి అయి. ఒళ్ళంతా తెల్లని భస్మధారణ చేసుకుని పులితోల్ని ధరించి అల్లాడు కింజడలు ఎర్రని జటాజూటంతో ఉన్నటువంటి వాడు. దృష్టి ఎలా ఉందంటే నిరంతరం అంతర్ముఖ దృష్ట్యా అన్నట్లుగా ఒక గంభీరమైనటువంటి ధ్యాన దృష్టితో ఉన్నటువంటి ఒక యోగీశ్వరుడు కనబడ్డట. కనబడి చెప్తున్నాడు, బాలక, ఇచట శిలావటమూలంబున కొండదండ మొగలేటి దరిన్ శైలసుతాపతి భక్తుల పాలిటి పెన్నిది వసించు భక్తి గొలువుమి. ఆ కల్లో చెప్తున్నాడు, ఇక్కడ కొంత దూరంలో ఒక మొగలేరునుంది, అక్కడ చెట్టు నీడలో ఒక శివలింగం ఉంది, దాన్ని చూడు అని చెప్పి మాయమైపెట్టాను. ఈయన వెంటనే నిద్రలేచాడు. అది కలలా లేదు, ఎదురుగా వచ్చి మాట్లాడినట్టు అనిపించింది. వెంటనే లేచి చుట్టూ చూసేట, చుట్టూ తనతో పాటు నిద్రించినటువంటి వారే కనబడ్డాడు. ఇది కళా నిజమా, ఇది నేను సూచనగా తీసుకోవచ్చా, బయలుదేరచ్చా అని ఆలోచిస్తున్నట్ట. ఆలోచిస్తూ ఉంటే ఆయన ఆలోచిస్తాడుదా, తొందరగా తెచ్చుకుంటాడు ఆయన. ఎదురుగా ఒక అడవి పంది కనబడింది చండి. అడవి పందిని చూసిన వెంటనే తన కల విషయం మర్చిపోయాడు. ఎందుకంటే ఆ ఉత్సాహం, వేటాడే ఉత్సాహం ప్రధానంగా ఫిజికల్ లెవెల్లో ఉంది. అంతర్ముఖంగా ఇప్పుడిప్పుడే ఏదో పిలుపు వినబడుతోంది, కానీ ఆ వినబడ్డ పిలుపు కంటే కనబడ్డ జంతువు గట్టిగా లాగింది అతన్ని. వెంటనే లేచి తన ధనుర్బాణాలు తీసుకుని దాన్ని ఎలాగైనా వేటాడదామని బయలుదేరిపోయాడు ఈయన ఉత్సాహంతో. ఎందుకంటే వీళ్ళందరినీ లేపి వెళ్తే అది పారిపోతుందేమో కనుకనే తాను బయలుదేరిపోయాడు. ఆ చీకటి చీకటితోనే ఆ తెరతల వారినే బయలుదేరాడు. అది పరిగెత్తింది, దాని వెంట ఈయన పరిగెత్తాడు. ఆ వరాహం ఒక మాయా వరాహం, సామాన్య వరాహం కాదు. అందుకు ఇన్ని తెగ తిప్పించింది అడవంతా కూడా. దొరికిపోయింది దొరికిపోయిందని వెయ్యిపోతూ ఉంటే దాటిపోయి వెళ్ళిపోయేది. మొత్తానికి అలా వెళుతూ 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 ఎక్కడ ఈ శివలింగం ఉందో అక్కడికొచ్చి మాయమైపోయింది ఆ వరాహం. అంటే రప్పించుకున్నాడండి స్వామి. అలా రప్పించుకుంటాడు అనుగ్రహించదలుచుకున్న వాడిని. ఎప్పుడైతే మాయమైపోయిందో ఏమిటా ఇదని చుట్టూ చూసినప్పటికల్లా చెట్టు కింద శివలింగం కనబడింది. కలలో చెప్పింది గుర్తొచ్చింది అప్పుడు. ఆహా, ఈ శివలింగం కనబడింది. చూసిన వెంటనే ఒళ్ళు పులకించిపోయిందిట. అంతేగా నేను వరాహం వెంట వచ్చాను, నేను తిన్నణ్ణి వేటగాడిని అన్నీ మర్చిపోయాడండి. జననాంతర సంస్కారం మేల్కొంది ఇక్కడ.